నవరాత్రి ఉత్సవాలలో మూడవ రోజు తల్లి చంద్రఘంటా దేవి ఆరాధనకు చాలా ప్రత్యేకమైనది. ఈరోజు తల్లిని పూజించడం వల్ల మనలో ధైర్యం, శాంతి, శక్తి కలుగుతాయి. ఇప్పుడు ఈ రోజు పూజా విధానం, తల్లి మహిమల గురించి వివరంగా తెలుసుకుందాం. చంద్రఘంటా అమ్మవారు దుర్గాదేవి యొక్క మూడవ అవతారం. తలపై అర్ధచంద్రం ఆకారంలో ఘంట ఆభరణం ఉంటుంది కాబట్టి ఆమెను చంద్రఘంట అని పిలుస్తారు. పది చేతులతో శత్రు సంహారిణి రూపంలో దర్శనమిస్తుంది. సింహం వాహనం. ఈ అవతారం భక్తులను చెడుపై గెలిపించే శక్తి ప్రసాదిస్తుంది. పూజా విధానం: ఉదయం స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. పూజా గృహంలో కలశాన్ని ప్రతిష్ఠించి తల్లి విగ్రహం లేదా చిత్రాన్ని అలంకరించాలి. పసుపు, కుంకుమ, పువ్వులు సమర్పించాలి. నైవేద్యంగా పాలు లేదా బెల్లం పాయసం సమర్పించడం అత్యంత శ్రేయస్కరం. పూజ సమయంలో గంట మ్రోగిస్తూ ఓం దేవి చంద్రఘంటాయై నమః మంత్రాన్ని జపిస్తే మరింత శక్తి లభిస్తుంది. మహిమలు: చంద్రఘంటా దేవి ఆరాధనతో భయాలు పోతాయి, కష్టాలు తొలగుతాయి, శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. భక్తుల హృదయంలో ఆధ్యాత్మిక శాంతి, ధైర్యం కలుగుతుంది. ఈ రోజు పూజ చేయడం వలన మన జీవితంలో సౌఖ్యం, శక్తి పెరుగుతాయి. భక్తులారా, నవరాత్రి మూడవ రోజున తల్లి చంద్రఘంటా దేవిని భక్తి శ్రద్ధలతో పూజించడం వలన మనలో ధైర్యం పెరిగి అన్ని అడ్డంకులు తొలగుతాయి. మీకు అందరికీ తల్లి ఆశీర్వాదాలు లభించాలి. జై మాతా దీ. ఈ వీడియో మీకు నచ్చేతే మా ఛానల్ను లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం కామెంట్ చేయండి.